Hi friends, welcome back to channel Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ రోజైతే స్పైసీ స్పైసీగా తినాలనిపించింది. ఏం చేయాలా అనిపించింది. స్వీట్ కార్న్ అయితే ఉంది రెడీగా, దాన్ని ఒలిసి తినాలి స్పైసీ స్పైసీగా అనుకున్నాను. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్. వలవడం అయితే రెడీ అయిపోతుంది. వలవడం అయిపోయిన తర్వాత ఏం చేస్తానా అనుకుంటున్నారా? మీరే చూడండి ఏం చేస్తాను. ఇలా అయితే వలసి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత లైట్గా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత స్వీట్ కార్న్ వేసాను. అవి కొంచెం బాయిల్ అయ్యాక సాల్ట్ అయితే యాడ్ చేశాను. కారం కూడా కొంచెం వేసా. మిరియాల పౌడర్, అసలు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి స్వీట్ కార్న్లో మిరియాల పౌడర్ వేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. అలా స్పైసీ స్పైసీగా అయితే స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది ఇలా తిన్నారో కామెంట్ అయితే పెట్టండి. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా తింటాం sweet corn. Thank you for watching. Bye bye friends.